Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయి అంటే ఇదేనేమో! తెలంగాణ ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి చూస్తుంటే ఈ సామెత గుర్తొస్తోంది. ఒకప్పుడు తెలంగాణలో ఇప్పటి బీఆర్ఎస్ అయినా, అప్పటి టీఆర్ఎస్ అయినా పార్టీ టికెట్ కోసం విపరీతమైన పోటీ, టికెట్ కోసం పైరవీలు, బల నిరూపణలు, అధినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు వ్యూహాలు. ఒక టికెట్ కోసం పది ఇరవై మంది పోటీ. ఇది ఒకప్పటి బీఆర్ఎస్ పరిస్థితి. రెండువేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు బీఆర్ఎస్ టికెట్టు అంటే యమ క్రేజీ. పార్టీ టికెట్టిస్తే చాలు గెలుపు ఖాయమనే ధీమా. కానీ రెండువేల ఇరవై మూడులో ఎన్నికలు జరగటం, బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోవటంతో ఆ పార్టీ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. గతంలో టికెట్ల కోసం ప్రగతిభవన్ చుట్టూ నాయకులు క్యూ కట్టేవాళ్లు. ఇప్పుడు టికెట్ ఇస్తాం రావాలంటూ నాయకులను బతిమాలాడుకునే పరిస్థితి వచ్చిందట కారు పార్టీకి. తాజాగా వరంగల్ లోక్సభ అభ్యర్థిగా మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి కుమార్తె కావ్యను బీఆర్ఎస్ ప్రకటించింది. తీరా ఎన్నికల సమయం దగ్గరపడుతున్న వేళ గులాబీ బాస్కు కడియం ఫ్యామిలీ షాకిచ్చింది. వరంగల్ బరి నుంచి తప్పుకుంటున్నానని లేఖ రాస్తూ బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. మరోవైపు ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు సైతం పార్టీని వీడి కాంగ్రెస్, బీజేపీలో చేరారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చూపిస్తామని కేటీఆర్ చెప్పారు. చేవెళ్ల పార్లమెంటు స్థాయి సమీక్షా సమావేశం పెట్టి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పోటీ చేస్తారని, గెలిపించాలని కార్యకర్తలను కోరారు. తీరా చూస్తే రంజిత్ రెడ్డి కాంగ్రెస్లో చేరి చేవెళ్లలో హస్తం పార్టీ అభ్యర్థి అయ్యారు. కేసీఆర్ ఎంతో నమ్మిన పట్నం మహేందర్ రెడ్డి సైతం బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా బీఆర్ఎస్లో కేసీఆర్ కుటుంబం తర్వాత కీలక వ్యక్తిగా ఉన్న కె కేశవరావు సైతం కారు పార్టీకి గుడ్బై చెప్పేశారు. ఈ పరిణామాలతో గులాబీ బాస్ తీవ్ర ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్కు ఇలాంటి పరిస్థితి వస్తుందని కేసీఆర్ ఊహించి ఉండకపోవచ్చు. బతికి ఉన్నంతకాలం ఈ రాష్ట్రానికి కేసీఆర్ సీఎంగా ఉంటారని ఎన్నోసార్లు ఆ పార్టీ నేతలు బహిరంగంగానే చెప్పారు. అలా చెప్పిన నేతలే ఇప్పుడు ఆయనతో లేరు. బీఆర్ఎస్లో గెలిచి పక్క పార్టీలోకి నేతలు జంపవుతున్నా ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత కనిపించటం లేదు. ఎందుకంటే గతంలో కేసీఆర్కు పూర్తిస్థాయి మెజారిటీ ఉన్నప్పుడు కూడా ఇతర పార్టీల నేతలను హోల్సేల్గా పార్టీలో చేర్చుకున్నారు. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు వీడి అధికార పార్టీలోకి వెళ్తున్నా కేసీఆర్ పట్ల కానీ, brs party పట్ల కానీ ఎటువంటి సానుభూతి వ్యక్తం కావటం లేదు. సీఎంగా కేసీఆర్ ఉన్న సమయంలో ఆయన అపాయింట్మెంట్ కోసం ఎమ్మెల్యేలు లేదా పార్టీలో ఇతర నాయకులు కాళ్లరిగేలా తిరగాల్సి వచ్చేది. సీఎంను కలిసి నియోజకవర్గం సమస్యలు చెప్పుకుందామని ప్రగతిభవన్ గేటు వరకు వెళ్లిన ఎమ్మెల్యేలు, మంత్రులు అపాయింట్మెంట్ దొరక్క వెనక్కు వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా అధికారం ఉంది కాబట్టి అప్పుడు ఏ నాయకుడూ కేసీఆర్కు వ్యతిరేకంగా మాట్లాడలేదు. అప్పట్లో ఈ విషయాన్ని హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ బహిర్గతం చెయ్యగా ఆయనపై భూకబ్జా ఆరోపణలు వచ్చాయంటూ మంత్రివర్గంలోనే తొలగించారు. దీంతో ఆయన పార్టీ వదిలి వెళ్లిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో ఈటల రాజేందర్ వ్యాఖ్యలను ఖండించిన పలువురు నేతలు ఇప్పుడు కారు దిగి హస్తం గూటికి చేరిన తర్వాత అవే ఆరోపణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఆత్మగౌరవం లేదని దానం నాగేందర్ లాంటి వాళ్లు చెబుతున్నారు. మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దర్యాప్తు బీఆర్ఎస్కు కంటిమీద కునుకు లేకుండా చేస్తుందనే ప్రచారం జరుగుతోంది. లోక్సభ ఎన్నికల తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరో మలుపు తిరిగే అవకాశం లేకపోలేదనే చర్చ సాగుతోంది. ఇప్పటికే సీనియర్ నేతలు బీఆర్ఎస్ను వీడి ఇతర పార్టీల్లో చేరుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆ పార్టీ భవిష్యత్తు ముగిసినట్టేనని అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతోంది. బీఆర్ఎస్ నేతలు మాత్రం తమ పార్టీ మళ్లీ పుంజుకుంటుందని పైకి చెబుతున్నా లోపల మాత్రం తమ రాజకీయ భవిష్యత్తు ఏమిటని ఆందోళన చెందుతున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్లో ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరంటే కేసీఆర్ కుటుంబమే అనే సమాధానం ఎక్కువ మంది నుంచి వినిపిస్తోంది. కేసీఆర్, కేటీఆర్ అహంకారమే ఆ పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చిందనే చర్చ లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ ఇంత త్వరగా తన పరిస్థితిని కోల్పోతుందని ఎవరూ ఊహించి ఉండకపోవచ్చు. రానున్న లోక్సభ ఎన్నికల్లో కారు పార్టీ ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చని రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఈ దశలో బీఆర్ఎస్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? లోక్సభ ఎన్నికల తర్వాత ఏదైనా జాతీయ పార్టీలో విలీనమవుతుందా? లేకపోతే కేసీఆర్ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.